Munot health care foundation MIII Samskruthi business solutions తో కలిసి జలవిహార్ నుండి 357 కిలోమీటర్ల ఆర్థోపెడిక్ వాకథాన్ కార్యక్రమాన్ని రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి ponnam prabhakar ప్రారంభించారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలు ఎదుర్కొంటున్న ఎముకలు, కీళ్ల సంబంధిత సమస్యలపై వాకథాన్ ద్వారా అవగాహన కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా మంత్రి ponnam prabhakar మాట్లాడుతూ డాక్టర్ ప్రదీప్ మునోట్, శిల్పి మునోట్ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న ముంబైకి చెందిన స్వచ్ఛంద సంస్థ ఎస్బీఎస్కి అభినందనలు తెలిపారు. చిన్న చిన్న ప్రమాదాలకు కాళ్లు విరిగే పరిస్థితులు వస్తున్నాయని, సమస్య రాకముందే ఎముకలకు సంబంధించిన సమస్యలపై పరీక్షలు చేయించాలని, ఎముకలు బలంగా ఉండాలంటే ఆహారంపై తీసుకోవాల్సిన జాగ్రత్తలను వైద్యులను అడిగి తెలుసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పరిశ్రమలు, వాణిజ్యం, ఐఎన్సి మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్, రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి ponnam prabhakar తదితరులు పాల్గొన్నారు.
Pradeep Muneta and Shilpa Muneta garu and Jayesh Ranjan garu, today this walkathon run we are organizing here by this Muneta Foundation. This is the first year in Hyderabad. I wish them to continue further long years ago. And aaj బొంబాయికి వచ్చింది కాబట్టి కొంత పాదము, దాని తర్వాత యాంకిల్కి సంబంధించి ఈరోజు ఎంత జాగ్రత్త తీసుకోవాలనే అంశం మీద వారు బయట దేశాల్లో పనిచేసి వచ్చి ఇక్కడ బాంబేలో, దాని తర్వాత దేశమంతా కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి హృదయపూర్వకంగా అభినందనలు. తప్పకుండా బొక్క బలం అంటే మనకు ఉండబడేటువంటి కాలుకు సంబంధించి నడవాలన్నా ఏదైనా కూడా లెగ్ స్ట్రెంత్ అనేది ఎంత అవసరమో తెలుసు. సో ఎక్కువసేపు జ్యాదా టైం నై లేతే హుయే I don't know how many members you can able to sit in Indian latrine system. I can sit for no as Vajrasanam and Indian latrine comfortable. అంటే first we are ankle and foot pain బాగుండాలంటే దాన్ని మనం అచీవ్మెంట్ చేయగలిగేటువంటి పరిస్థితి ఉండాలి. ఇలా కాళ్ళు పూర్తిగా కంఫర్టబుల్ వచ్చేసి మనకు సంబంధించినటువంటి నడవడము, బొక్క బలం అనేది లేకుండా పోయి చిన్న ఇన్సిడెంట్ తోటి మనం కాళ్ళు ఇరిగే పరిస్థితి వస్తూ ఉంది. ప్రాబ్లం వచ్చినాక రెక్టిఫై చేసుకోవడానికి సంబంధించి కంటే ప్రాబ్లం రాకుండా ఉండడానికి bone strength and bone density checkup status చాలా మంది ట్రీట్మెంట్ వచ్చింది. బోన్ డెన్సిటీకి సంబంధించి బోన్ స్ట్రెంత్ గా ఉండాలంటే కూడా ఎటువంటి ఫుడ్ తీసుకోవాలనేది కూడా డాక్టర్స్ అడ్వైస్ తీసుకొని ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం పాదము, యాంకిల్ కావచ్చు, మోకాలు కావచ్చు, అన్ని కూడా. నేను కూడా ఆర్థో పేషెంట్, చాలా 1999 got accident, still rod with me my body. So ఎప్పుడో యాక్సిడెంట్ అయింది. సో ఈ విధంగా అందరికి ఒకటే కోరేది, ఈ కార్యక్రమం ద్వారా ఒక ఆర్థోపెడిక్ సంబంధించి ముఖ్యంగా పాదాలు లేకపోతే యాంకిల్ సంబంధించిన స్పెషలిస్ట్ ప్రదీప్ గారు ఒక వాలంటరీ ఆర్గనైజేషన్ తీసుకొని ఒక అవేర్నెస్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీని ద్వారా తప్పకుండా ఒకరికి 10 మందికి 50 మందికి చెప్పి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్తే వారి కార్యక్రమం విజయవంతమైనట్టు. ఈ రన్ 2 కిలోమీటర్లు, 3, 5 కిలోమీటర్లు, 7 కిలోమీటర్లు తీసేటువంటి రన్ ద్వారా అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. మొన్నటి దాకా మేము 1 year road month safety month చేసినాం. రోడ్ సేఫ్టీ మంత్ యొక్క సెలబ్రేషన్స్ ఉద్దేశం ఏంటంటే అట్లీస్ట్ ట్రాఫిక్ రూల్స్ పాటించి కొంత ఒక ప్రాణాన్ని ఎదుటి వారిని రక్షించాలని. ఇది కూడా అటువంటి కార్యక్రమమే. దీని ద్వారా మనకు ఉండబడేటువంటి ఫిజికల్ ఫిట్నెస్ ను మరింత స్ట్రెంగ్తెన్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ప్రదీప్ ముటేషా గారికి, శిల్పా ముటేషా గారికి, ఇందుకు సహకరించినటువంటి ఎస్బీఐ గారికి, స్థానిక పెద్దలు, ఇందులో ఉత్సాహంగా పాల్గొంటున్న అందరూ కూడా నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.